మరి అమ్మ పది మంది మసాలా తొక్కేస్తున్నారు ఇప్పుడు.
అందరూ పడుతున్నారు కానీ
అందరూ పడతారు కానీ కింద కింద వాళ్ళు
రెండు.
రాజేంద్ర ప్రసాద్ అన్న నువ్వు
On occasion of my election to the post of A P Revenue Service Association Nujiveedu Division Unit, Eluru District, swear in the name of God that I shall able by Constitution of Association and District, swear in the name of God that I shall able by my Constitution of, of the association and sincerely devote my service of the welfare of association, and I will not.
అందరూ కూడా ఒక యూనిటీగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్గా కలిసి అందరూ కూడా రెవెన్యూ అసోసియేషన్ బలోపేతం చేయడానికి అందరూ కృషి చేద్దాం తెలియజేస్తున్నాం. రేపు ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది అనంతపురంలో ఏడో లెవెల్ స్టేట్ స్పోర్ట్స్ ఉన్నాయి. దానికి యాక్చువల్గా స్పోర్ట్స్ మ్యాన్స్నే కాకుండా మన జిల్లా ఆనవాయితీ ఏంటంటే ఆఫీస్ బేరర్లందరినీ కూడా తీసుకెళ్తాం. ప్రభుత్వం అందరికీ కూడా seventh level sports meet conduct చేయడానికి ఐదు రోజులు హాలిడే ఇచ్చింది, స్పెషల్ క్యాజువల్. ఎవరైతే వెళ్తారో వాళ్ళందరికీ కూడా లిస్టులు కలెక్టర్ గారికి ఇస్తాం. ఐదుగురికి కూడా ఐదు రోజులు కూడా మొత్తం స్పెషల్ క్యాజువల్. ఎవరైతే ఆఫీస్ బేరర్లు ఉన్నారో ఒకసారి మళ్ళీ మేము చేస్తాము టూ డేస్ అయిన తర్వాత మా ప్రమోద్ సెక్రటరీ గారు. దానికి ఏంటంటే మీరు ఎప్పుడు వస్తారు ఏంటంటే ట్రైన్ అయితే అందరికీ కొండవీటి ట్రైన్ తీసాము, మొత్తం వంద టికెట్లు తీసాము అందరికీ కూడా అప్ అండ్ డౌన్ వెళ్ళడానికి రావడానికి రిజర్వేషన్. ఆ ఐదో తారీఖున ఈవినింగ్ ఫైవ్ థర్టీ విజయవాడ నుంచి ట్రైన్ ఉంది. తర్వాత మీకు కాల్.